బాగుందండి. ఇవన్నీ కొంచెం డిఫరెంట్ కలర్స్, మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్లో వస్తాయండి. సెట్ వైజ్ అయితే రావు ఇవన్నీ కూడా. మనకి చూడండి, మనకి బార్డర్ కలర్ కూడా చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది మనకి ఫ్లవర్ డిజైన్. శారీ అంతా కూడా మనకి జరీ చెక్స్ వస్తుందండి మనకి శారీ అంతా కూడా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మనం క్రిస్మస్ ఆఫర్ శారీస్ అండి. ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు కూడా వీడియో చేసాం కొన్ని డిజైన్స్, మళ్ళీ ఇంకా కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ప్రతి శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్ వస్తుందండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి. హ్యాండ్లూమ్లోనే మైత్రి సీకో కుప్పడం శారీస్ అండి. ఇవన్నీ కూడా కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది మనకి. బార్డర్స్ అన్నీ కూడా కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి అన్నీ కూడా. మనకి ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. దానికి వచ్చేసి మనకి స్ట్రైట్ లైన్ వచ్చిందండి. మనకి డిజైన్ అంతా కూడా స్ట్రైట్ లైన్లో మనకి జరీ లైన్స్ వచ్చాయి. తర్వాత ఫ్లవర్ బుటా అండ్ మ్యాంగో డిజైన్ అండి. ఇలాగ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. ఇలా వస్తుంది మనకి. బార్డర్ చూడండి చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే, మ్యాంగో డిజైన్తో వచ్చింది మనకి. పై బార్డర్ వచ్చేసి ఓన్లీ ఇలా జరీ బార్డర్ వస్తుంది. కుప్పడం ప్లెయిన్ జరీ బార్డర్ వస్తుందండి పై బార్డర్ వరకు. శారీ అంతా ఇలా వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండి ఇది. మనకి ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. చూడండి పళ్ళు వచ్చేసి కూడా చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనకి బార్డర్ కూడా ఉందండి. మన హ్యాండ్స్ కానీ నెక్ కానీ అన్నిటికీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మనకి క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. మనకి లైట్ వెయిట్గా ఉంటుందండి మనకి శారీ అనేది. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ అండి, 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది సెకండ్ నెంబర్ అండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇవన్నీ కొంచెం డిఫరెంట్ కలర్స్, మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క శారీ ఒక్కో డిజైన్లో వస్తాయండి. సెట్ వైజ్ అయితే రావు ఇవన్నీ కూడా. అన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి. మొత్తం కూడా శారీస్ చూపించే అన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి శారీ అంతగా లైన్స్ వస్తుంది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. థర్డ్ నెంబర్ అండి ఇది.
ఎవరైనా మనకి పెళ్ళిళ్ళకి వాటికి పెట్టుబడికి కావాలి, కొంచెం గ్రాండ్గా బాగుండాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం మనకి ఇది 1000లో మనకి ఆఫర్ శారీ ఇస్తున్నాం కాబట్టి ఇట్లాంటి శారీస్ కొంచెం ప్రిపేర్ చేశారనుకోండి చాలా బాగుంటాయండి. శారీస్ అయితే మనం కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఫంక్షన్ వేర్ శారీస్ ఏనండి అన్నీ మొత్తం. బ్లూ కలర్ అండి, మనకి గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది. మనకి స్ట్రైట్ లైన్ వస్తుంది. మనకి శారీ డిజైన్ అయితే మనకి పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఫోర్త్ నెంబర్ అండి ఇది. ఇది వచ్చేసి ఫోర్త్ నెంబర్ అండి. ఇది మామూలుగా చెక్స్ వస్తుంది మన మొత్తం శారీ అంతా కూడా స్మాల్ జరీ చెక్స్ వస్తుంది. మనకి బార్డర్ చూడండి, కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది, జరీతో వచ్చింది, చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి ఇలాగా. ఇది ఫోర్త్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది చూడండి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. మనకి శారీ కలర్ కానీ మనకి పళ్ళు ఇవన్నీ కూడా అన్ని మిక్సింగ్ కల్నాతలేనండి. మొత్తం కూడా కల్నాత శారీస్ ఇవన్నీ కూడా సీకోలోనే మనకి కల్నాత వస్తుంది. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. మనకి శారీ అంతా చెక్స్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, ఇలాగ పళ్ళు అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. చూడండి మనకి శారీ అంతా కూడా డబల్ చెక్స్ వచ్చిందండి. మనకి ఇది కూడా ఆరెంజ్లో ఇది ఒక షేడ్ అండి, మిక్సింగ్ కలర్ వస్తుంది, చాలా బాగుంది కలర్ షేడ్ అయితే మాత్రం. ఇది 6 నెంబర్ అండి. ఇది మనకి శారీ అంతా కూడా డబల్ చెక్స్ వస్తుంది. మనకి బార్డర్ చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ఇలాగ ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది 7th number అండి. ఇది ఇది వైలెట్ కలర్ వస్తుందండి మనకి, చాలా డార్క్ కలరు. మనకి ఇప్పుడు కలర్స్ అన్నీ కూడా బ్రైట్ కలర్స్ ఏనండి, మొత్తం కూడా బ్రైట్ కలర్స్, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. మనకి బార్డర్లు కూడా చక్కగా ముద్ద బార్డర్లు వచ్చాయండి, మంచిగా చాలా బాగున్నాయి. బార్డర్ డిజైన్స్ కూడా మనకి శారీ డిజైన్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయండి. చెక్స్ వచ్చాయి మనకి, ఇటాగా స్ట్రైట్ లైన్స్లో మనకి బుటా స్టైల్ కూడా మనకి వచ్చిందండి. ఎవరైనా చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ లంగావని సెట్లకు కానీ కావాలనుకున్న వాళ్ళైతే ఇది ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది కాబట్టి ఇలాగ కుట్టించుకున్నారనుకోండి చాలా గ్రాండ్గా ఉంటుందండి. మనకి బార్డర్ కూడా మనకి ముద్ద బార్డర్ వచ్చింది కాబట్టి ఇంకా అందంగా ఉంటాయండి ఇవన్నీ కూడా. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది 7th number అండి. నెక్స్ట్ నెంబర్ చూపిస్తాను. 8th number అండి. ఇది వచ్చేసి 8th number అండి. Green colour, border green colour. మనకి చూడండి, మనకి బార్డర్ కలర్ కూడా చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చింది మనకి ఫ్లవర్ డిజైన్. శారీ అంతా కూడా మనకి జరీ చెక్స్ వస్తుందండి. మనకి శారీ అంతా కూడా ఇలాగ zari checks, small zari checks వస్తుంది. చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్. ఇది వచ్చేసి 8th number అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది వచ్చేసి 9th number అండి. ఇది మనకి ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. 9th number ఇది. మనకి శారీ అంతా కూడా చెక్స్ వస్తుందండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 10వ నెంబర్ అండి. ఇది చిలక పచ్చ కలర్ అండి. సూపర్గా ఉందండి కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనకి శారీస్కైనా కూడా లంగా ఫుల్ లంగాలకైనా కూడా అన్నిటికి కూడా చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. చూడడానికి ఓల్డ్ కలర్ అనుకుంటాం కానీ కట్టుకుంటే మాత్రం మన బాడీ మీదకి వెళ్ళంగానే లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మనకి శారీ అంతా కూడా డబల్ చెక్స్ వస్తుంది. ఇలా పళ్ళు అంటే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ప్లస్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఇది 11th number అండి, స్కై బ్లూ కలర్. ఇది స్కై బ్లూ కలర్కి మనకి శారీ అంతా కూడా చెక్స్ బుటీ వస్తుంది. ఇదంతా కూడా ఇలా వస్తుంది. 11వ నెంబర్ ఇది చెక్స్ బుటా వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుందండి, చాలా బాగుంది. మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది 12 నెంబర్ అండి. ఇది ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది కలర్స్. ఏ కలర్ ఆ కలర్ ఎక్సలెంట్గా ఉన్నాయండి అన్నీ కూడా. ఫంక్షన్ వేర్ శారీస్ ఏనండి అన్నీ కూడా. ఇదిగోండి పళ్ళు అండి. ఇది మనకి బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది. 13 నెంబర్ అండి. తేనె కలర్ అండి, మిక్సింగ్ తేనె కలర్ వస్తుంది. మనకి గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వస్తుందండి. ఇలాగ పళ్ళు, మనకి బ్లౌజ్ కూడా ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుంది. ఇది 14 నెంబర్ అండి. మీకు ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ నెంబర్ పెడితే ఫస్ట్ మీకు శారీ ఉంది లేదు చెప్తామండి. ఉందనుకోండి ఆన్లైన్ పేమెంట్ అండి. సిఓడి ఆప్షన్ అయితే మాత్రం లేదండి. ఇది 14 నెంబర్ అండి. ఇది మనకి శారీ అంత ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది లాస్ట్ కలర్ అండి. ఇది 15 నెంబర్. ఇది గ్రే కాంబినేషన్ అండి, ఎక్సలెంట్గా ఉంది మనకి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఇది లాస్ట్ 15 నెంబర్ అండి. చాలా బాగుందండి కలర్, మంచి క్లాసీగా ఉంటుంది మనం కట్టుకుంటే మాత్రం. ఈ కలర్ అయితే మాత్రం మనకి ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. వీటిలో ఉన్న కలర్స్ ఏంటి, వీటి ప్రైస్ వచ్చేసి ఇప్పుడు మనకు ఆఫర్ ప్రైస్ కాబట్టి మనకి 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.